నోవాహు కాలంలో వారికి సువార్త ప్రకటించబడింది. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెడుతున్నప్పుడు, పూర్వం నోవాహు దినాలలో ఓడ సిద్ధపరచబడుతూ ఉండగా ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందారు. సరే, జలప్రలయానికి ముందు స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఎందుకు జలప్రలయ రూపంలో దేవుడు తీర్పు రప్పించాడు? నరుల చెడుతనం భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డది అయినట్లు దేవుడు చూచాడు. నరుల చెడుతనం భూమి మీద గొప్పది. నరుల హృదయం యొక్క తలంపులలోని ఊహ కేవలము చెడ్డది. కేవలం పూర్తిగా ఎడతెగక అది చెడిపోయింది అని అర్థం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకున్నాడు. నరుల చెడుతనానికి దేవుడు ఎంతో సంతాపం నొందాడు. అసలు ఈ నరులను ఎందుకు చేశానా అనుకున్నాడు. ఒకసారి పూర్వం ఒక సృష్టిని దేవుడు పూర్తిగా అలాగే తొలగించాడు. ఈ మానవుని పాపానికి దేవుని హృదయం ఎంతగానో నొచ్చుకున్నది. అయినా దేవుడు మానవుని నాశనం చేయలేదు. అప్పుడు యెహోవా అన్నాడు, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేస్తాను. ఎందుకనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొందియున్నాను. ఈ జాబితాలో చేపలను చేర్చలేదు, ఎందుకంటే దేవుడు పంపబోయే ప్రళయం జలప్రళయం. చేపలు అందులో ఉంటాయి కదా. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. ఎందుకని నోవాహుకు కృప లభించింది? నోవాహు నీతిమంతుడు, తన తరంలో నిందారహితుడు. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. దేవుడు నోవాహును ఎందుకు కాపాడాడు? ఎందుకనగా అతడు దేవునితో నడిచాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం అంటుంది, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవునితో హెచ్చరించబడి తన ఇంటి వారి రక్షణ కొరకై ఒక ఓడను సిద్ధం చేశాడు. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలిగే నీతికి వారసుడయ్యాడు. వర్ష సూచనలే కనబడనప్పుడు పొడి నేల మీద ఓడను నిర్మించాలంటే ఎంతో విశ్వాసము ఉండాలి. హనోకును గూర్చి కూడా ఈ అధ్యాయంలో చెప్పబడింది. విశ్వాసమును బట్టి హనోకు మరణము రుచి చూడకుండా ఉండునట్లు కొనిపోబడ్డాడు. అతడు కొనిపోబడక ముందు దేవునికి ఇష్టుడై ఉన్నాడని సాక్ష్యము పొందాడు. దేవుడు అతన్ని కొనిపోయాడు గనక అతడు కనబడలేదు. గమనించండి, సంఘము ఎత్తబడినప్పుడు విశ్వాసులంతా ఎత్తబడినట్లే. ఈ అనుభవం విశ్వాసులందరిది. నీ విశ్వాసం ఎంత బలహీనమైనా బలవంతుడైన దేవుని యందు విశ్వాసముంచావు గనక నీవు ఎత్తబడతావు. కంగారు పడకు తమ్ముడు, చెల్లి. దేవుని కనికరము, కృప ఎన్నటికీ తరుగుపోదు. దేవుని కృపా బాహుళ్యము ఆ రోజు అందరూ చూడగలరు.
నా మాట నమ్మండి, ఇది నిజం. అది సరే, అసలు ఎందుకు ఈ జలప్రలయం? ఎందుకు ఈ శిక్ష? ఎందుకు ఈ పరీక్ష, తీర్పు? భూలోకము దేవుని సన్నిధిలో చెడిపోయి ఉంది. భూలోకము బలాత్కారంతో నిండి ఉంది. దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు అది చెడిపోయింది. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు. దేవుని పవిత్ర మార్గాన్ని మనుషులు పాడు చేశారు. మనిషి తన దారిన తాను పోతున్నాడు, తనకిష్టం వచ్చినట్లు బతుకుతున్నాడు. దేవుడు తనను ఎందుకు సృష్టించాడో అది మర్చిపోయాడు. సరైన దారి నుండి వైదొలిగాడు. దేవుడు నోవాహుతో అన్నాడు, సమస్త శరీరుల మూలంగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిలో వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమి మీద ఉండకుండా నాశనం చేస్తాను. దేవుడు జలప్రలయం పంపబోతున్నాడు. ఎందుకో కొన్ని కారణాలు మీకు చూపబోతున్నాను. దేవుడు ఒక విమోచుణ్ణి వాగ్దానం చేశాడు. రక్షకుడు రాబోతున్నాడని మానవులకు ప్రవచనం పలకబడింది కూడా. వాగ్దానం చేయబడిన ఆ రక్షకుని కోసం మనిషి కనిపెట్టుకుని ఉండాల్సింది పోయి బొత్తిగా దూరమైపోయాడు. నోవాహు కూడా ఓ చంప ఓడను నిర్మిస్తూ మరో చంప బోధిస్తూ ఉన్నాడు. హనోకు మాయమైపోగానే ఇది దేవుడు చేసిందే అని, మానవ వ్యవహారంలో దేవుడు జోక్యం కలిగించుకుంటాడని గ్రహించారు. మెతూషెలాను గురించి, అతని పేరుకున్న అర్థాన్ని గురించి అందరూ తలపోసి ఉంటారు. మెతూషెల చనిపోగానే జలప్రలయం రాబోతుందని ప్రజలకు తెలిసిపోయింది. అంతేకాదు, ఇందులో పరిశుద్ధాత్ముని పరిచర్య కూడా ఉంది. దేవుడే అన్నాడు, నా ఆత్మ ఇక మీదట మానవునితో వాదించడం జరగదు. మానవుడు పూర్తిగా విసర్జించినప్పుడు భూమి మీదికి పంపిన తీర్పే జలప్రలయం. మానవత యావత్తు దేవునికి దూరమైపోయింది. రోమాపత్రిక 3వ అధ్యాయం 10వ వచనం, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. అయితే దేవుణ్ణి నమ్ముకున్న నీతిమంతులు కొంతమంది లేకపోలేదు. వీరే నోవాహు, అతని కుటుంబం. ఇతడు దేవునితో నడిచాడు, దేవుణ్ణి విశ్వసించాడు. విశ్వాసమును బట్టి నోవాహు పనిచేశాడు. పొడి నేల మీద నోవహు ఓడను నిర్మించడానికి సాహసం చేసిన విశ్వాస వీరుడు నోవహు. వర్షాలే గనక వచ్చి ఉండకపోతే నోవహు వ్యవహారం అంతా నవ్వుల పాలైపోయేది. 120 ఏండ్లు అతని నిరీక్షణలో విశ్వాస పరిపక్వత కనిపించింది. యేసు ప్రభువు తన రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చినప్పుడు నోవహు దినములలో జరిగినట్లే జరుగుతుంది. అలాంటి పరిస్థితులు ఇప్పుడే ప్రవర్తిల్లుతున్నాయి. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు అలాగే లోక జనాభా విపరీతంగా ఈ రోజున విస్తరించుచున్నది. లోకం నలుదిక్కులకు సాంద్రంగా జనసంఖ్య పెరిగిపోతున్నది.
లోకమంతా జనసాంద్రంతో కిక్కిరిసిపోతున్న రోజులివి. మహాశ్రమల కాలంలో దేవుని పరిశుద్ధాత్మ ఇక గోజారదు, వాదించదు, చెడుగును నిరోధించదు. పాపం బరితెగిపోతుంది. నిజమైన భక్తిగల బోధకులకు విశేష ప్రచారం లేదు. అచ్చం నోవహు దినములే ఇవి అని అనిపిస్తుంది గదు. అంతేకాదు, ఆ రోజున సంఘం ఎత్తబడుతుంది. విశ్వాసులు అకస్మాత్తుగా ఎత్తబడతారు, అదృశ్యమైపోతారు. నోవాహు కాలంలో అలాగే తీర్పు వచ్చినా ప్రజలు మారు మనసు పొందరు. నోవాహు వ్యక్తిత్వం విలక్షణమైనది. నోవహు దేవుని ఆజ్ఞకు విధేయుడు. నోవహు నిర్మించే ఓడకు యేసుక్రీస్తునందలి రక్షణకు పోలికలున్నాయి. క్రీస్తునందు మనకు క్షేమము, భద్రత. నోవహు ఓడలో జలప్రలయం సమయంలో అందరికీ క్షేమము, రక్షణ. లోకానికి ప్రళయం రాబోతున్నది. అందులో నోవహుకు అతని కుటుంబానికి మాత్రమే క్షేమం. 120 సంవత్సరాలు దేవుడు ప్రజలకు వ్యవధి ఇచ్చాడు. నోవహు విశ్వాసము, విధేయత అతనిని రక్షించాయి చెప్పవచ్చు. యేసు సిలువ తప్ప వేరే మార్గం లేదని నోవహు ఓడ వస్తుపాఠం. నోవహు దేవుని నుండి ఆజ్ఞ పొందిన వాడై ఓడ నిర్మాణానికి పూనుకున్నాడు. ప్రజలు రాబోయే మహాజలప్రలయానికి సిద్ధంగా ఉండాలని బోధించాడు నోవాహు. చితిసారపు మానుతో నీకోసం ఓడను చేసుకో, అరలు పెట్టి ఆ ఓడను తయారు చేసి లోపల వెలుపల దానికి కీలు పూయాలి అన్నాడు దేవుడు. చితిసారపు మాను చాలా గట్టిది. ఇప్పటి టేకు కర్రె కంటే నాణ్యత గల కట్టే, బహుకాలం మండుతుంది. ఆ ఓడకు అరలు పెట్టాలి, గూళ్ళు ఉండేటట్టు తయారు చేయాలి. పెద్ద పెద్ద వాటికి పెద్ద అరలు, చిన్న చిన్న వాటికి చిన్న చిన్న గూళ్ళు, గదులు. కీలుతో దాన్ని పూయాలి. నీరు లోపలికి రాకుండా కీలు జిగట దానికి బాగా పులమాలి. నీవు దానిని చేయవలసిన విధమేదనగా 300 మూరల పొడుగు, 50 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తు దానికి ఉండాలి. అది చాలా పెద్ద ఓడ. దాని పరిమాణం ఎంతో పెద్దది. అప్పటి మనుషులు గృహ నిర్వాహకులు కాదు, నాగరికులే. నోవహు గొప్ప మేధావి. గమనించాలి, ఈ ఓడ సముద్ర ప్రయాణానికి ఉద్దేశించినది కాదు. జలప్రలయం నుంచి కాపుదల కోసం ఈ ఓడ నిర్మాణం జరుగుతుంది. ఈ ఓడ 450 అడుగుల పొడవు. ఈ రోజున శాస్త్రజ్ఞులు చూపుతున్న కౌశలానికి ఏమీ తీసిపోదు నోవహు ఓడ. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి పైనుండి మూరెడు కిందికి ముగించాలి. ఓడ తలుపు దాని పక్కనే ఉంచాలి. కింది అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు గలదిగా దాన్ని చేయాలి. వాసన కొట్టకుండా గాలి, సూర్యరశ్మి, చక్కని కిటికీలు అమర్చబడి ఉండాలి. ఓడకు ఒకే తలుపు. ఇది యేసుక్రీస్తుకు సంకేతం. నేనే ద్వారమును అన్నాడు యేసుప్రభువు. 3 అరలు ఒకదానిపై ఒకటి. ఎంత గొప్ప కౌశలం, సామర్థ్యం! ఈ నిర్మాణంలో నోవహు ఎంతో శ్రేష్టమైన సామర్థ్యం కనపరుస్తున్నాడు. దీని నిర్మాత దేవుడే.
నోవహు దేవుని ఆజ్ఞ ప్రకారం ఇదంతా తయారు చేస్తున్నాడు. ఇదిగో, జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము కింద ఉండకుండా ఉండడానికి, నాశనం చేయడానికి భూమి మీదికి జలప్రలయాన్ని రప్పిస్తున్నాను. లోకమందున్న సమస్తము చనిపోతుంది అన్నాడు దేవుడు. భూమి మీదికి తీర్పు రాబోతుంది. జంతువులకు పశుపక్షాలకు కూడా తీర్పు, సమస్త మానవులకు తీర్పు. దేవుడు అన్నాడు, నీతో నా నిబంధనను స్థిరపరుస్తాను. నీవు, నీతో కూడా నీ కుమారులు, నీ భార్య, నీ కోడళ్ళు ఆ ఓడలో ప్రవేశించాలి. నీతో కూడా వారిని బతికించి ఉంచుకోవడానికి సమస్త జీవులలో, అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోని రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవాలి. వాటిలో మగది ఆడది ఉండాలి. నీవు వాటిని బతికించి ఉంచుకోవడానికి వాటి వాటి జాతుల ప్రకారం, పక్షులలో వాటి వాటి జాతుల ప్రకారం, జంతువులలో వాటి వాటి జాతుల ప్రకారం, నేలన పాకే వాటన్నిటిలలో ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ వద్దకు అవి వస్తాయి. గమనించాలి, ప్రతి జాతిలో రెండేసి. నోవాహు ఈ జంతువులను వేటాడి పట్టుకొని వచ్చాడా? లేదు, అవే వచ్చాయి. జంతువులు ప్రమాదాన్ని పసిగట్టి హేమకరమైన ప్లేస్కు వస్తాయి. జలప్రలయం వస్తుందని ఈ జంతువులకు తెలిసిపోయింది. అందుకే అవి ఆదరాబాదరాగా వచ్చేశాయి. నోవాహుకు అది సమస్య కానే కాదు. వాటంతట అవే వచ్చాయి. తినటానికి నానా విధములైన ఆహార పదార్థాలు సమకూర్చుకొని నీ దగ్గర ఉంచుకో. అవే నీకు వాటికి ఆహారం. దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం నోవాహు అలాగే చేశాడు. నోవాహు చేస్తున్న పని ప్రయోగాత్మకమైనది, ప్రయోజనాత్మకమైనది. నోవాహు ఓడలోని జంతువులన్నీ ఆ రోజు వరకు శాకాహారులే. అందులో ఏదీ మాంసము తినదు, ఒకదాన్ని ఒకటి చంపదు. యెషయా 11వ అధ్యాయము 6, 7 వచనాల్లో తిరిగి జంతువులు కూడా ప్రథమ స్థితికి వచ్చే కాలం వెయ్యేండ్ల పరిపాలన అని చెప్పబడింది. తోడేలు గొర్రెపిల్ల కలిసి నివాసము చేస్తాయి. చిరుతపులి మేకపిల్ల వద్ద పరుంటుంది. దూడ కొదమసింహం కోడే కూడుకొనగా బాలుడు వాటిని తోలుతాడు. ఆవు ఎలుగుబంట్లు కలిసి మేస్తాయి. వాటి పిల్లలు ఒక్కచోటే పరుంటాయి. ఎద్దు మేసినట్టు సింహం గడ్డి మేస్తుంది. నోవహు నాటి స్థితే మరలా రాబోతుంది. దేవునికి స్తోత్రం.